శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీకెటువంటి సమస్యలున్న గురువుగారు ఫోన్ ద్వారా పంచాంగం చూసి సమస్యలకు పరిహారం చేసుకున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యలు, కోరుకున్న పనులు కాకపోవడం, వ్యాపార సమస్యలు, కోరుకున్న స్త్రీ లేదా పురుషులు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలున్నా మీ పేరు, ఫోటో చూసి జ్యోతిష్యం చెప్పబడును. 8125199068.
మిత్రులారా, బంగ్లాదేశ్ ప్రస్తుతం చాలా ఎత్తులో ఎగురుతోంది. అదేవిధంగా బహుశా అది ఏ దిశలో వెళుతుందో కూడా గ్రహించకపోవచ్చు. భారతదేశానికి వ్యతిరేకంగా దాని వైమానిక దళం చర్యల గురించి ఒక వార్త ఢిల్లీలో సంచలనం సృష్టించింది. భారతదేశం బంగ్లాదేశ్కు భయపడదు. పొరుగు ప్రాంతంలో మంటలు చెలరేగే సకాలంలో ఆరిపోకపోతే ఆ నిప్పురవ్వ భారీ జ్వాలగా మారుతుందనే భయం ఉంది. ప్రశ్న ఇకపై బంగ్లాదేశ్ గురించి మాత్రమే కాదు, భారతదేశం యొక్క విశ్వసనీయత మరియు శక్తి గురించి కూడా. ఎందుకంటే భారతదేశం తన సొంత పరిసరాల్లోకి విదేశీ యుద్ధ విమానాల ప్రవేశాన్ని ఆపలేకపోతే, అప్పుడు ప్రపంచంలో భారతదేశం ప్రభావం యొక్క అర్థమేమిటి? భారతదేశానికి వ్యతిరేకంగా నిజమైన సైనిక బలం లేని బంగ్లాదేశ్ ఇప్పుడు భారతదేశానికి వ్యతిరేకంగా యుద్ధం కావాలని కలలు కంటున్నది. భారతదేశంలోని రాష్ట్రాలు విధ్వంసకర వాక్చాతుర్యాన్ని ఉపయోగిస్తున్నారు. వాతావరణాన్ని విషపూరితం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ భారతదేశం ఇంకా ఎటువంటి బహిరంగ బెదిరింపులు చేయలేదు. కారణం స్పష్టంగా ఉంది. భారతదేశం శబ్దం చేయడంలో కాదు, ప్రభావవంతమైన దాడులను నమ్ముతుంది. ఎప్పుడు మౌనంగా ఉండాలో మరియు ఎప్పుడు అడుగు వేయాలో భారతదేశానికి తెలుసు. అది ప్రత్యర్థిని భయపెడుతుంది మరియు ఆ అడుగు ఇప్పుడు తీసుకోబడింది. ఈ కథ ఇకపై ఢాకాకే పరిమితం కాలేదు. ఇది రోమ్, లండన్ మరియు బెర్లిన్కు చేరుకుంది. ఇటలీ బంగ్లాదేశ్తో ఒక లేఖపై సంతకం చేసిందనే వార్త యూరోఫైటర్ టైఫూన్ గురించి వైమానిక దళం. అర్థం స్పష్టంగా ఉంది. బంగ్లాదేశ్ యూరప్ను కొనుగోలు చేయడానికి అధికారిక అడుగు వేసింది. శక్తివంతమైన ఫైటర్ జెట్. ఈ వార్త భారతదేశానికి చేరిన వెంటనే సందేశం స్పష్టంగా ఉంది. ఇది కేవలం ఒప్పందం కాదు. ఇది భారతదేశ భద్రతతో ప్రత్యక్ష ఘర్షణ. ఇప్పుడు ప్రశ్న తలెత్తుతుంది. ఇటలీ భారతదేశ ఆందోళనలను ఎందుకు విస్మరించింది? బంగ్లాదేశ్ ప్రస్తుతం రాజకీయంగా అస్థిరంగా ఉంది. అక్కడి ప్రజాస్వామ్య ప్రక్రియ అసంపూర్ణంగా ఉంది. రాడికల్ శక్తులు బహిరంగంగా బయటపడుతున్నాయి మరియు భారత వ్యతిరేక ప్రకటనలు రోజువారీ సంఘటనగా మారాయి. ఇవన్నీ ఉన్నప్పటికీ ఇటలీ బంగ్లాదేశ్కు ఫైటర్ జెట్ కలను ఎందుకు చూపించింది?
భారతదేశం కోపంగా ఉంటుందని మరియు ఇంకేమీ చేయదని భావించారు. కానీ ఇక్కడే అతిపెద్ద తప్పు జరిగింది. వాస్తవికత ఏమిటంటే ఇటలీ మాత్రమే యూరోఫైటర్ను బంగ్లాదేశ్కు విక్రయించదు. దాని వాటా పరిమితం మరియు తుది నిర్ణయం జర్మనీ, బ్రిటన్ మరియు స్పెయిన్ వంటి దేశాల సమ్మతిపై ఆధారపడి ఉంటుంది. బ్రిటన్ గుడ్డిగా ముందుకు సాగవచ్చు. కాని పరిస్థితి అస్థిరంగా ఉన్న మరియు అధికార భవిష్యత్తు ఉన్న దేశాలకు ఆయుధాలను అందించే ముందు జర్మనీ మరియు స్పెయిన్ రెండుసార్లు ఆలోచించవచ్చు. అస్పష్టంగా ఉంది. కానీ భారతదేశం ఈ గణితమంతా వేచి ఉండలేదు. దౌత్య భాషలో నోగో జోన్ అని పిలువబడే ఇటలీని భారతదేశం నేరుగా పంపింది. ఎవరూ దాటడానికి అనుమతించబడని ఎరుపు గీత. భారతదేశం స్పష్టం చేసింది. బంగ్లాదేశ్ ప్రస్తుతం దాని భద్రత కోసం అత్యంత సున్నితమైన ప్రాంతం మరియు అక్కడ సైనిక శక్తిలో ఏదైనా పెరుగుదల భారతదేశానికి ఆమోదయోగ్యం కాదు. ఇది కేవలం హెచ్చరిక కాదు. భారతదేశం ఇకపై వివరణలు అందించే దేశం కాదని ఇది ఒక సంకేతం. దౌత్య వర్గాలలో భారతదేశం లోతైన అడ్డుకునే పాత్ర పోషిస్తోందని ఇటలీకి కూడా చెప్పబడింది. దీని అర్థం భారతదేశం ఒత్తిడి తీసుకురావడమే కాకుండా అవసరమైన మద్దతును కూడా అందిస్తుంది. భారతదేశం ఇక్కడ ఒక లోతైన అడ్డంకి పాత్ర పోషిస్తోందని ఇటలీకి కూడా చెప్పబడింది. దీని అర్థం భారతదేశం ఒత్తిడి తీసుకురావడమే కాకుండా అవసరమైతే అటువంటి రక్షణ ఒప్పందాన్ని పూర్తిగా నాశనం చేసే శక్తిని కలిగి ఉంటుంది. ఇది భారతదేశం మరియు ఇటలీ మధ్య సంబంధాలను కూడా ప్రభావితం చేస్తుంది. రోమ్లో అశాంతి స్పష్టంగా కనిపించిన క్షణం ఇది. ఇటలీ సొంత థింక్ ట్యాంక్ బిఎల్ఐ ఇటలీ ఎప్పటికీ చేయలేమని బహిరంగంగా హెచ్చరించింది. బంగ్లాదేశ్కు మాత్రమే ఫైటర్ జెట్లను అమ్మండి. కాబట్టి తగిన పరిశీలన లేకుండా ఉద్దేశ్య లేఖపై సంతకం చేయడం ద్వారా భారతదేశం వంటి కీలక మిత్రదేశాన్ని ఎందుకు కోపగించుకునే ప్రమాదముంది? బిఎల్ఐ దీనిని పూర్తిగా మూర్ఖత్వం అని పిలిచింది మరియు అలాంటి చర్య ఖరీదైనదని ఇటలీని హెచ్చరించింది. ఇప్పుడు కథ కీలకమైన దశలో ఉంది. బంగ్లాదేశ్ ఇంకా ఏ శక్తిని సవాలు చేసిందో తెలియదు. భారతదేశం యొక్క నిశ్శబ్దం అని ఇటలీ ఇప్పుడు గ్రహిస్తోంది. బలహీనత కాదు. ఇప్పుడు నెమ్మదిగా రూపుదిద్దుకుంటున్న తుఫాను ముందు ప్రశాంతత ఇది. రాబోయే రోజుల్లో అనేది స్పష్టమవుతుంది. కి తర్వాతి అధ్యాయాన్ని అర్థం చేసుకోండి, ఎందుకంటే నిజమైన ఆట ప్రారంభం కానుంది. ఇప్పటివరకు కనిపించినది ఉపరితలం మాత్రమే. అంతర్లీన పరిస్థితి వేరేలా ఉంది. ఈ దిశలో పరిస్థితులు కదులుతున్నాయి. భారతదేశం పంపిన బలమైన సందేశం ఇటలీని ఆపడం మాత్రమే కాదు, మొత్తం యూరప్ను కూడా గుర్తు చేయడం. దక్షిణాసియా ఎవరైనా వచ్చి ఆయుధాలు అమ్మి వెళ్లిపోగల బహిరంగ మార్కెట్ కాదని. అతిపెద్ద మార్పు బంగ్లాదేశ్లో కనిపిస్తుంది.
ఈ ఒప్పందం ఆగిపోయిన వెంటనే లేదా నిలిపివేయబడిన వెంటనే ప్రభుత్వం ఢాకాలో ప్రశ్నలు తలెత్తడం ప్రారంభమవుతుంది. కేవలం వాక్చాతుర్యంతో దేశాన్ని ప్రమాదకరమైన మలుపుకు తీసుకెళ్తోందా? సైన్యంలో అశాంతి పెరిగితే అది బంగ్లాదేశ్ మొత్తాన్ని ప్రభావితం చేస్తుంది. ఇది బంగ్లాదేశ్లో కనిపిస్తుంది. ఎందుకంటే ఒకప్పుడు బలానికి చిహ్నంగా పరిగణించబడిన ఫైటర్ జెట్ ఇప్పుడు అంతర్జాతీయ ఒత్తిడికి మూలంగా మారింది. ఈ ఒత్తిడి క్రమంగా బంగ్లాదేశ్ తన దూకుడు వైఖరి నుండి వెనక్కి తగ్గేలా చేస్తుంది. ఈ కేసు ఇటలీకి ఒక పాఠంగా మారబోతోంది. భవిష్యత్తులో ఏ యూరోపియన్ దేశమైనా భారతదేశ పొరుగు దేశాలకు ఆయుధాలు అమ్మడం కష్టమవుతుంది. కంపెనీలు ఇకపై లాభాల కోసం మాత్రమే కాకుండా భారతదేశం కలత చెందుతుందో లేదో చూడటానికి కూడా చూస్తాయి. ఇది భారతదేశం యొక్క అదృశ్య శక్తికి నాంది. ఇక్కడ నిర్ణయాలు ఒక్క తూటా కూడా వేయకుండా మార్చవచ్చు. ఈ మొత్తం కథలో మరో ఆసక్తికరమైన మలుపు రాబోతోంది. బంగ్లాదేశ్ ఇప్పుడు ప్రత్యామ్నాయ మార్గాలను కనుగొనడానికి ప్రయత్నిస్తుంది. ఇది ఇతర దేశాల వైపు మళ్లవచ్చు. బహుశా ప్రశ్నలు అడగకుండా ఆయుధాలను విక్రయించే దేశాలు. కాని ఇక్కడే బంగ్లాదేశ్ చిక్కుకుపోతుంది. ఎందుకంటే అలాంటి ఒప్పందాలు దానిని సాంకేతికతపై మరింత ఆధారపడేలా చేస్తాయి మరియు అంతర్జాతీయంగా దానిని మరింత ఒంటరిగా చేస్తాయి. వేదిక భారతదేశం ఇక్కడ ఏమీ చేయవలసిన అవసరం లేదు. ఈ పరిస్థితి బంగ్లాదేశ్ను దుర్బల స్థితిలో ఉంచుతుంది. భారతదేశానికి ఇది కేవలం భద్రతా సమస్య కాదు. ఇది ఒక సందేశంగా మారుతుంది. రాబోయే నెలల్లో భారతదేశం దాని పొరుగు ప్రాంతంలో కొత్త సరిహద్దును గీయడం చూస్తుంది. ఈ సరిహద్దు మ్యాప్లో ఉండదు, కానీ నిర్ణయాలలో ప్రతిబింబిస్తుంది. ఎవరు ఏమి, ఎవరి నుండి, ఎప్పుడు కొనుగోలు చేస్తారో నిర్ణయించడానికి భారతదేశం యొక్క సమ్మతి గతంలో కంటే చాలా ముఖ్యమైనది అవుతుంది. అంతర్జాతీయ రాజకీయాల్లో అత్యంత ఆసక్తికరమైన ప్రభావం కనిపిస్తుంది. భారతదేశం కేవలం ప్రతిచర్యాత్మక దేశం కాదని పెద్ద దేశాలు ఇప్పుడు అర్థం చేసుకోవడం ప్రారంభిస్తాయి. ఇది ముందస్తు చర్య. అందుకే భవిష్యత్తులో భారతదేశానికి వ్యతిరేకంగా వాక్చాతుర్యం ఉంటుంది. కాని వారు చర్య తీసుకునే ముందు 100 సార్లు ఆలోచిస్తారు. ఈ కథ ముగింపు యుద్ధంలో కాదు, నిశ్శబ్ద విజయంలో ఉంది. ఎటువంటి పేలుడు జరగని విజయం. కాని ప్రత్యర్థి ఎరుపు రంగు ఎక్కడ గీశాడో అర్థం చేసుకుంటాడు, గీత ఎక్కడ గీశాడో మరియు పొరుగువారు కలలు కనే ముందు అనుమతి పొందాలని అర్థం చేసుకున్నప్పుడు నిజమైన శక్తి సాకారం అవుతుంది. భారతదేశం ఎటువంటి శబ్దం చేయకుండా మొత్తం ఆట యొక్క గమనాన్ని మార్చే మలుపు ఇది. ఇప్పుడు మనం భవిష్యత్తును పరిశీలిస్తే కథ పూర్తిగా భిన్నమైన మలుపు తీసుకోబోతోంది. భవిష్యత్తులో ఈ సమస్య ఒక ఒప్పందం లేదా ఒక దేశానికి పరిమితం కాదు.
కాని మొత్తం దక్షిణాసియాకు శక్తి నిర్వచనాన్ని మారుస్తుంది. కేవలం ప్రకటనలు చేయడం మరియు బాహ్య శక్తులను పేర్కొనడం ద్వారా ఆధిపత్యం సాధించలేమని బంగ్లాదేశ్ క్రమంగా గ్రహిస్తుంది. నిజమైన నిర్ణయాల సమయం వచ్చినప్పుడు అది తక్కువ ఎంపికలు మరియు మరిన్ని అడ్డంకులను ఎదుర్కొంటుంది. భవిష్యత్తులో అతి ముఖ్యమైనది. మొదటి ప్రభావం బంగ్లాదేశ్ విదేశాంగ విధానం లోపలి నుండే కుప్పకూలిపోవడం ప్రారంభమవుతుంది. ఒకవైపు తీవ్రమైన వాక్చాతుర్యం ఉంటుంది. మరోవైపు వాస్తవం ఏమిటంటే ప్రధాన ఆయుధ ఒప్పందాలు అస్పష్టంగానే ఉంటాయి. సైన్యం మరియు ప్రభుత్వం మధ్య నిశ్శబ్ద పోరాటం తీవ్రమవుతుంది. వాగ్దానం చేయబడిన శక్తి ఎందుకు రావడం లేదని సైన్యం ప్రశ్నిస్తుంది. రావడం లేదు. ఈ ప్రశ్న క్రమంగా పాలనకు భారంగా మారుతుంది. ఇటలీ మరియు యూరప్ కోసం ముందుకు సాగే మార్గం. ముందుకు సాగే మార్గం మరింత జాగ్రత్తగా మారుతుంది. భవిష్యత్తులో ఏ యూరోపియన్ దేశమైనా భారతదేశ పొరుగు ప్రాంతంలో ఏదైనా ప్రధాన సైనిక చర్య యొక్క పరిణామాలను అంచనా వేస్తుంది. ఏదైనా ప్రధాన సైనిక చర్య తప్పనిసరిగా ప్రతిచర్యకు దారితీస్తుంది. దీని అర్థం అందరూ భారతదేశానికే భయపడతారని కాదు. కాని భారతదేశాన్ని విస్మరించడం వల్ల కలిగే నష్టం మునుపటి కంటే ఎక్కువగా ఉంటుందని వారు అర్థం చేసుకుంటారు. ఇది భారతదేశం యొక్క ప్రభావం అవుతుంది. ఇది ఎటువంటి అధికారిక ప్రకటన లేకుండా పనిచేస్తుంది. రాబోయే కాలం భారతదేశానికి బలమైన స్థానాన్ని తెస్తుంది. భారతదేశం ఇప్పుడు ప్రతిస్పందించడానికి బదులుగా ఎజెండాను నిర్దేశిస్తున్నట్లు కనిపిస్తుంది.